మురికి బట్టలు ఇవి. మురికిగా ఉన్నాయి బట్టలు. కాయలు కొంటున్నారు. ఇదిగోండి చేపలు అయితే తీసుకున్నాము, వంజులు అంటండి ఇవి. ఇదిగోండి పొద్దున్న వచ్చినవి తీసుకున్నాను, ఇప్పుడు అయితే చేస్తున్నానండి. ఇవి బాగున్నాయండి, గట్టిగా ఉన్నాయండి వంజులు. ఒకటే ముళ్ళు ఉంటుందంట ఇందులో, బాగుంటుందా. ఇదిగో చేప. ఇది కూర వండినా ఇలాగే ఉంటుందంట, గట్టిగా బాగుంటుందంట తినడానికి. ఇదిగోండి ఉప్పు వేసి చేసేసానండి చేపలు. ఉప్పు వేసి కడగాలండి.
చాలా నీట్గా వచ్చినాయండి. కడిగేసానండి శుభ్రంగా. ఇదిగోండి. వంజుల కూర అండి, పొయ్యి మీద పెట్టాను. కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి, ఇదిగోండి. వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేస్తానండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఫాలో అవ్వండి.
ఈ రోజు అయితే సత్తమ్మండి ఉంజుల కూర వండిందండి. చేపలు, పచ్చి చేపలు ఉంజుల కూర. తిన్నాక చెప్తాను ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అన్నదే. అదే మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్గా చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. అబ్బా, సూపర్, చాలా బాగుందండి కూర. ఉంజుల కూర అయితే చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.